అబద్ధపు మాటలు నిజమని నమ్మి ప్రజలు ఓటు వేశారు. ఇంకేముంది, పదవి వచ్చింది. 5 సంవత్సరాల వరకు ప్రజలతో నాకేం అవసరం అని ముఖం చాటేశాడు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం గురించి ఎమ్మెల్యే మర్చిపోయినా ప్రజలు మర్చిపోతారా అంటే అటువంటి పరిస్థితులు లేవంటూ చోడవరం నియోజకవర్గం ప్రజలు కుండబద్దలు కొట్టారు. చోడవరం నియోజకవర్గంలో ఏ వర్గాన్ని కదిపినా కరణం ధర్మశ్రీ వద్దులే అనే మాటే వినిపిస్తుండడం గమనార్హం. మెజారిటీ ప్రజలు గత ఎన్నికల్లో తప్పు చేశామని కూడా భావిస్తున్నారు. ఇదే విషయాన్ని కొందరు బాహాటంగానే చెప్పుకొని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో తప్పు చేశాం అంటూ మరికొందరు మీడియా ముందు కూడా ఎలాంటి జంకు లేకుండా వ్యాఖ్యానిస్తున్నారు. గత ఎన్నికల్లో కాలికి బలపం కట్టుకొని మరీ ధర్మశ్రీ కోసం నాయకులు కష్టపడి పనిచేసి గెలిపించారు. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత కనీసం తమను గెలిపించిన నాయకులు, కార్యకర్తలను కలుపుకోకుండా తన స్వార్థం కోసం తన తమ్ముడితో కలిసి నియోజకవర్గంలో సంపాదనే ధ్యేయంగా తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కార్యకర్తలు, నాయకులు చేసింది ఏమీ లేదు, అంతా సొంత బలంతో గెలుపు సాధించింది అనుకున్నట్లుగా ధర్మశ్రీ వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది.
ఉన్న వ్యక్తిని మాట నేను ఆ రోజు జగన్తో పాటు జెండా మోసం, ఆయనతో పాటు పివిఎస్ఎన్ రాజుతోని, అదీప్ రాజు గారితో, సత్యార గారి అమ్మాయి నాగమణితో కూడా కష్టపడి పనిచేసి ఈ ఎమ్మెల్యే గారితో, ధర్మశ్రీ గారితో కూడా 10 సంవత్సరాలు జర్నీ చేసాం. ఈ 5 సంవత్సరాలు కూడా జర్నీ చేయడం, ఇప్పుడు కూడా జర్నీ చేయడం జరిగిందన్నమాట. చేస్తే మాకేమైనా మిగిలింది ఏమైనా ఉన్నదంతా అయితే ఆశిస్తాం. పార్టీకి రావాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలా, ధర్మశ్రీ గారు ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి 2014లో కరెక్ట్గా కష్టపడ్డాం, దెబ్బ అయిపోని చెప్పి మళ్ళీ 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసాం. నాకైతే ఒక మాట ఇచ్చారు, ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి కల్పించి చూపించండి, నేనేటో నా మాజేటో చూపిస్తాను చెప్పడం జరిగింది. నిజమే ఏదో చేస్తారు కదా అనుకున్నాం. నేనైతే చెప్తాను, ఇక్కడ నిజాలు మాట్లాడుకోవాలి కాబట్టి ఏదో చూపిస్తారు అనుకుంటే కనుక అది రివర్స్లో చూపించడం జరిగిందన్నమాట. ఎవరి అవసరమైన ఫోన్ చేసినా మొత్తం 3 సంవత్సరాలు అయితే ఫోన్ అయితే పెద్ద ఫోన్లో రెస్పాండ్ అయితే ఉండేది కాదు. అది అయిపోయిన తర్వాత ఇవాళ నేను ఎంపీటీసీ, ఎంపీలు ఫోరం అధ్యక్షులు కూడా ఉన్నాం. నా సెగ్మెంట్ పరిధిలో ఏ కార్యక్రమం జరిగినా, కనీసం నా పీపీ ఉన్న సెగ్మెంట్ పరిధిలో ఏ కార్యక్రమం జరిగినా సరే నాకు ఇంటిమేషన్ కూడా లేకుండా జగన్ అన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, గడప గడప కార్యక్రమం కావచ్చు చేసుకుని వెళ్ళిపోతారు తప్ప కానీ ఎంపీటీసీకి ఇన్విటేషన్ ఇవ్వాలని లేదు. నా సొంత గ్రామం అంటే కేపీ అగ్రంలో కూడా వెళ్ళిపోవడం తప్ప ఎంపీటీసీ అన్న పర్సన్ ఎందుకు రాలేదని ఇన్విటేషన్ లేకపోవడం, ఏదైనా పని మీద వెళ్తే కనుక మా అందరం కలిసి ఉన్న వాళ్ళు ఏదో పని మీద వెళ్తే నలుగురు సాల్వ్ చేసే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం అనేసి ఎంపీటీసీ, ఎంపీలు ఫోరం అధ్యక్షులు కూడా ఉన్నాం.
ఫోన్లో రెస్పాండ్ అయితే ఉండేది కాదు. అది అయిపోయిన తర్వాత ఇవాళ నేను దాన్ని మమ్మల్ని ఎడగొట్టే ప్రయత్నాలు చేసి టోటల్గా చూస్తే కనుక మేము ఆర్థికంగా పార్టీలో కష్టపడి పనిచేసినందుకు ఆర్థికంగా అన్ని రకాలుగా లాస్ అయిపోయి ఉన్నామట.
నా సెగ్మెంట్ పరిధిలో ఏ కార్యక్రమం జరిగినా కనీసం నా పీపీ ఉన్న సెగ్మెంట్ పరిధిలో ఏ కార్యక్రమం జరిగినా సరే నాకు ఇంటిమేషన్ కూడా లేకుండా జగన్ అన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, గడప గడప కార్యక్రమం కావచ్చు చేసుకుని వెళ్ళిపోతారు తప్ప కానీ ఎంపీటీసీకి ఇన్విటేషన్ ఇవ్వాలని లేదు.
నా ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక కోరిక, 175 ఏదైతే చెప్తున్నారో ఆ రూల్లో చోడవరం కూడా ఉండాలి.
నా సొంత గ్రామం అంటే కేపీ అగ్రంలో కూడా వెళ్ళిపోవడం తప్ప ఎంపీటీసీ అన్న పర్సన్ ఎందుకు రాలేదని ఇన్విటేషన్ లేకపోవడం, ఏదైనా పని మీద వెళ్తే కనుక మా అందరు కలిసి ఉన్న వాళ్ళు ఏదో పని మీద వెళ్తే నలుగురు సాల్వ్ చేసే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం అనేసి దాన్ని మమ్మల్ని ఎడగొట్టే ప్రయత్నాలు చేసి టోటల్గా చూస్తే కనుక మేము ఆర్థికంగా పార్టీలో కష్టపడి పనిచేసినందుకు ఆర్థికంగా అన్ని రకాలుగా లాస్ అయిపోయి ఉన్నమాట.
మరొకసారి చోడవరం జెండా వైసీపీ జెండా రెపరెపలాడాలన్న దాంట్లో నేను నా వంతు ఎప్పుడు కృషి చేసే వ్యక్తి అన్నమాట. కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఎమ్మెల్యే అనేది ధర్మశ్రీ గారికే కానీ మళ్ళీ సీట్ ఇస్తే కనుక ఆ లిస్టులో సీట్ ఉండదని భయం అయితే మాలో ఉంది. మరొకసారి తనైతే వ్యాపార వ్యవహారం చేసేయగలరు. చోడవరంలో మేమైతే కనుక ఇక్కడ ఉండే మా విలేజ్ అని చూస్తే కనుక
నా ఆలోచన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక కోరిక, మేము విలేజ్లో మనం చూస్తే కనుక నిజమే తను చూస్తే ఏదో వ్యాపారం వ్యవహారం చేసుకుంటారు.
175 ఏదైతే చెప్తున్నారో ఆ రూల్లో మా చోడవరం కూడా ఉండాలి.
మేమైతే రాజకీయంగా మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, వారికి న్యాయం చేయలేము.
మరొకసారి చోడవరం జెండా వైసీపీ జెండా రెపరెపలాడాలన్న ఎవరో మంచిగా చెప్పి అన్ని రకాలుగా చెప్పి మరి ఒక వ్యక్తికి ఇస్తే మళ్ళీ మేము కష్టపడి పనిచేయగలుగుతాం తప్ప కానీ మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారి ధర్మశ్రీ గారికి సీట్ ఇస్తే మేమైతే కనుక ఆయనతో నడిచి జర్నీ చేయలేని పరిస్థితి అన్నమాట.
ఎమ్మెల్యే సీట్ అనేది మరో నా వంతు ఎప్పుడు కృషి చేసే వ్యక్తిని అన్నమాట. కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఎమ్మెల్యే ధర్మశ్రీ గారికి కనుక మళ్ళీ సీట్ ఇస్తే కనుక ఆ లిస్టులో సీట్ ఉండదని భయం అయితే మాలో ఉంది.
మాకు వాస్తవం చెప్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఆలోచించి మేమైతే కనుక ఇక్కడ ఉండి మా విలేజ్ మీ కార్యకర్తల్ని మనోభావాలు అర్థం చేసుకొని కార్యకర్తలకు సపోర్ట్గా నిలబడే వ్యక్తిని మాకు పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరొకసారి తనైతే వ్యాపారం వ్యవహారం తీసుకెళ్ళి దీన్ని ఆలోచించి చోడవరం నియోజకవర్గం చూస్తే కనుక మీ విలేజ్ మనం చూస్తే కనుక నిజమే తను చూస్తే ఏదో వ్యాపారం వ్యవహారం చేసుకుంటారు. మేమైతే రాజకీయంగా మమ్మల్ని నమ్మి కొంతమంది ఉంటారు, వారికి న్యాయం చేయలేము.
మరొకసారి మీరు పంపిస్తే కనుక వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడానికి 100% ఆడిస్తాం.
ఎమ్మెల్యే సీట్ అనేది మరొకరు ఎవరో మంచిగా చెప్పి అన్ని రకాలుగా చెప్పి మరో ఒక వ్యక్తికి ఇస్తే మళ్ళీ మేము కష్టపడి పనిచేయగలం తప్ప కానీ మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారి ధర్మశ్రీ గారికి సీట్ ఇస్తే మేమైతే కనుక ఆయనతో నడిచి జర్నీ చేయలేని పరిస్థితి అన్నమాట మాకు.
అధిక మెజార్టీ గెలిపించడానికి మేమైతే ముందు కృషి చేస్తామని చెప్పి గెలిపించి మీకు గిఫ్ట్కి అప్పచెప్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. మరి ఎమ్మెల్యే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, రీజనల్ కోఆర్డినేటర్ మన వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, మీరు అందరి దృష్టికి తీసుకెళ్లి మా రిక్వెస్ట్ ఏంటంటే చోడవరం బుచ్చిపేట మండలం నుంచి కానీ చోడవరం నియోజకవర్గం నుంచి కానీ ఎట్టి పరిస్థితులు కూడా నాలాంటికి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ధర్మశ్రీ గారితో జర్నీ చేయలేని పరిస్థితి. మొహమాటం గురించి కూర్చుంటే ఏదో ప్రాబ్లం జరుగుతుంది అన్నమాట. మౌన అంగీకారం సైలెంట్గా ఉంటే ఏదో ఈలోగా జరగవలసిన జరిగిపోతుంది. జరగవలసిన అన్యాయం జరగకుండా మా కార్యకర్తలకి అందరికీ న్యాయం జరిగేలాగా మరొకసారి చోడవరం సీటు గెలిచేలాగా చేయాలంటే కనుక మరొక వ్యక్తికి ఇక్కడ సీట్ ఇచ్చి ఒక మంచి వ్యక్తిని కార్యకర్తలు చూసుకునే వ్యక్తిని పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా వల్ల ఏమైనా తప్పులుంటే క్షమించండి.